నల్లమాడ ప్రజలకంతా నమస్కారం. నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకి ఛార్జ్ తీసుకున్నాను. నల్లమాడలో అసాంఘిక శక్తులు కానీ, ఏదైనా ఉమెన్ ట్రాపింగ్ కానీ, ఏదైనా మహిళలపైన అసభ్య పదజాలాలతో ఏదైనా జరిగితే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటాము. మ్, ఒక కేసు కూడా నమోదు చేస్తాము. ఆ, ఇవ్- మరియు రోడ్లో ఆటోలు ఎక్కడంటే అక్కడ నిలబెట్టకూడదు. ఆ, ఎక్కడంటే రోడ్లో పెడితే వాళ్ళకి ఫైన్లు వేస్తాం. మరియు రోడ్లో మ్, నీళ్ళ చల్లి ఆ, ఇది అన్నీ చేస్తే దానిపైన కూడా చర్య తీసుకుంటాం. మ్, ఎవరైనా కానీ బాధ్యతలు ఉంటే మ్, డైరెక్ట్ పోలీస్ స్టేషన్కి రావచ్చు. ఆ, ఉద్యోగాలు ఇప్పిస్తామని ఆ, మేము డబ్బులు వసూలు చేసుకొని ఇది చేస్తూ ఉంటే వాళ్ళపైన కూడా ఫిర్యాదు ఇస్తే వాళ్ళపైన కూడా కఠిన చర్యలు తీసుకుంటాము. ఆ, ఆడ మీ చిన్నపిల్లలు యూటీజింగ్ ఎక్కడైనా కాలేజీల దగ్గర యూటీజింగ్ చేస్తే వాళ్ళపైన కూడా యూటీజింగ్ కేసులు కడతాము. మైనర్లకి బండ్లు ఇస్తే ఎవరైనా కానీ వానికి పద్దెనిమిది సంవత్సరాల లోపల ఉంటే, లైసెన్స్ లేదు ఏమీ లేదు అంటే వాళ్ళకి ఖచ్చితంగా తల్లిదండ్రుల పైన కేసు నమోదు చేస్తాము. ఇది పక్కా. గ్యాంబ్లింగ్ కానీ మటకా కానీ ఏదైనా జరిగితే, ఆ, పేకాట ఆడేవాళ్ళు కానీ ఎవరన్నా ఉన్నా మాకు చెప్తే, సమాచారం ఇస్తే వాళ్ళని గుప్తంగా ఉంచి వాళ్ళపైన చర్యలు తీసుకుంటాం. ఏదైనా కానీ నల్లమాడ ఏరియాలో భూముల పంచాయతీలు కోర్టులో ఉంటే, సివిల్ కేసులు కోర్టు స్టే పైన ఉంటే ఎవరు కానీ భూములు పంచాయతీలు కానీ ఏమి కానీ పోలీస్ స్టేషన్లో చేయబడవు. కాబట్టి ఎవరైనా కానీ సివిల్ కేసులు మొత్తం ఈ భూమి విషయాలలో మీరు ఎంఆర్ఓ ఆఫీస్కి పోయి అడంగలు చూసుకొని చిట్టా చూసుకొని వస్తే దానిపైన ఏదైనా మాట్లాడతాం అంతే.